మీకు ఎంత వెళ్ళాలి అనిపించినా సరే ఈ ఐదు ప్లేసెస్ కి అస్సలు వెళ్ళకండి. థర్డ్ ప్లేస్ అయితే చాలా ఇంపార్టెంట్. ఇంకా నెంబర్ వన్, నీ గ్రోత్ చూసి కుళ్ళుకొని నువ్వు మునుపట్లలో చాలా మారిపోయావు అనే ఫ్రెండ్స్ గుంపు దగ్గరికి అస్సలు వెళ్ళకండి. వాళ్ళు ఫ్రెండ్స్ కాదు, అవకాశం ఉన్నప్పుడల్లా విషం కక్కే పాముల్లాంటి వాళ్ళు. ఇక నెంబర్ టూ, ఏ ఇంటి పిల్లలైతే మీకు రెస్పెక్ట్ ఎవరో ఆ ఇంటికి పొరపాటును కూడా వెళ్ళకండి. ఎందుకంటే ఆ ఇంటి పెద్దలు మీరు లేనప్పుడు మీ గురించి తక్కువగా మాట్లాడి ఉండొచ్చు, మిమ్మల్ని చులకనగా మాట్లాడి ఉండొచ్చు. అవి ఆ పిల్లలు విని మిమ్మల్ని అలా మాట్లాడి ఉండొచ్చు కదా, కానీ మీ ముందు మాత్రం నటిస్తూ ఉంటారు. ఇదంతా నటన. థర్డ్ వన్, మీకు రెస్పెక్ట్ లేని డైనింగ్ టేబుల్ ముందు పొరపాటును కూడా కూర్చోకండి. వాళ్ళు పెట్టే తిండి కంటే కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక నెంబర్ ఫోర్, మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడే వాళ్ళ గ్రూప్ దగ్గరికి అస్సలే వెళ్ళకండి. నీ వల్ల కాదు, నీకు చేత కాదు అనే మాటలు మాట్లాడే వాళ్ళ దగ్గరికి పొరపాటును కూడా వెళ్ళకండి. ఇలాంటి మాటలు మిమ్మల్ని జీవితంలో ఓడిపోయేలా చేస్తాయి. మీలో ఉండే కొంచెం కాన్ఫిడెంట్ ని కూడా వీళ్ళు లాగేసుకుంటారు. నెంబర్ ఫైవ్, పిలవని పేరంటానికి కానీ పెళ్లిళ్ళకి కానీ ఫంక్షన్స్ కానీ అస్సలే వెళ్ళకండి. చావడానికైనా ఇష్టపడండి కానీ ఆత్మాభిమానాన్ని మాత్రం చంపుకోకండి. మీకు ఇది కరెక్ట్ అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్లో ఎస్ అని తెలియచేయండి.